కాళేశ్వరం, ఫార్ములా- E కేసుల చుట్టూ జూబ్లీహిల్స్ రాజకీయం నడుస్తోంది. ఈ రెండు కేసుల చుట్టూ ప్రచారంలో మూడు పార్టీల మధ్య మాటల మంటలు రేగుతున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ఒక్కటేనని, అందుకే ఆ రెండు కేసుల్లోనూ కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ కుటుంబాన్ని కాపాడుతోందని, రెండు పార్టీల మధ్య ఫెవికాల్ లాంటి దృఢమైన బంధం ఉందని కాంగ్రెస్ విమర్శిస్తూ ఉంటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఢిల్లీలో ఒప్పందం కుదిరిందని బీజేపీ విమర్శిస్తోంది. ఫార్ములా- E కేసులో ఇప్పటికే గవర్నర్ ప్రాసిక్యూషన్ కి అనుమతిచ్చారని, ఛార్జ్షీట్ వేశారని, మళ్లీ గవర్నర్ అనుమతి ఎందుకు అంటూ బీఆర్ఎస్ ప్రశ్నిస్తోంది. ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ బంధం కారణంగా కాళేశ్వరంపై సిబిఐ విచారణ కదలడం లేదని, నవంబర్ 11 లోపు కేసీఆర్, హరీష్లను అరెస్ట్ చేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సవాల్ చేశారు.
సెప్టెంబర్ 1 నాడు కేంద్ర ప్రభుత్వానికి కేసీఆర్ హరీష్ మీద సిబిఐ కేసులు కట్టి అరెస్టు చేయమని మేము పంపించినాం. కిషన్ రెడ్డి గారు అంతకుముందు అన్నారు, మాకు ఇవ్వండి సిబిఐకి 48 గంటల్లో తండ్రి కొడుకులను చెర్లపల్లి చంచల్గూడ జైలుకు పంపిస్తామని. నేను ఈనాడు సూటిగా సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డి గారికి, మీరు చెప్పింది నిజమైతే, మీరు కేసీఆర్కు లొంగిపోకపోతే, మీరు వాళ్ళు ఒక్కటి కాకపోతే, బీఆర్ఎస్ బీజేపీ ఫెవికాల్ బంధనం ఒక్కటి కాకపోతే ఎప్పుడు అరెస్టు చేస్తారో 11 తారీఖు లోపల సిబిఐ ఎఫ్ఐఆర్ చెయ్యాలి, కేసీఆర్ హరీష్ను అరెస్టు చెయ్యాలి.
ఇక కాళేశ్వరంపై సీఎం రేవంత్ వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. ఈ కేసులో కేసీఆర్ ని జైల్లో వేస్తామని బీజేపీ ఎప్పుడూ చెప్పలేదని, కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు చేస్తామని మాత్రమే చెప్పామన్నారు.
నేను ఎప్పుడు కూడా జైల్లో వేస్తామని లేదు, దర్యాప్తు చేస్తామని తప్ప జైల్లో వేసే అధికారం మాకు లేదు. కోర్టు వేయాలి జైల్లో, పోలీసు వాళ్ళు కూడా వేయడానికి వీలేదు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి టెక్నికల్ ఇష్యూస్ మీద ఘోష్ కమిటీ వేశారు, దాని మీద దర్యాప్తు అడిగారు తప్ప కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి మీద దర్యాప్తు అడగలేదు వీళ్ళు, సిబిఐని అది అడగలేదు. ఇంకోటి, ఈరోజు ఇదే ఇష్యూ మీద కోర్టులో చర్చ జరుగుతూ ఉంది. కోర్టు ఇంకా ఫైనల్ తీర్పు రావాలి. ఇచ్చిన తర్వాత మీరు డీటెయిల్గా ఎంటైర్ కాళేశ్వరానికి సంబంధించినటువంటి నివేదిక పంపిస్తే దానిపైన సిబిఐ చేసేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గతంలో టీఆర్ఎస్లో చేరారు, ఈరోజు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారు. మీకు అవినాభావ సంబంధం ఉంది, ఫెవికాల్ సంబంధం మీకుంది, మాకు లేదు.
కాళేశ్వరం కేసులో రెండేళ్లైనా కేసీఆర్, హరీష్లను రేవంత్ ఎందుకు అరెస్ట్ చేయలేదని బీజేపీ ఎంపీ రఘునందన్ ప్రశ్నించారు. ఢిల్లీలో కాంగ్రెస్ హైకమాండ్, బీఆర్ఎస్ మధ్య ఒప్పందం కుదిరిందని, అందుకే రెండేళ్లు కాలయాపన చేసి కాళేశ్వరం కేసు సీబీఐకిచ్చి చేతులు దులుపుకున్నారన్నారు రఘునందన్.
24 అక్టోబర్ 2023 సంవత్సరంలో వచ్చింది. ఇంకా అప్పటికి ఎన్నికలు పూర్తి కాలేదు. ఎన్డీఎస్ఏ నివేదిక అక్టోబర్ 23లో వచ్చింది. అప్పటికి రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ నివేదికను ఆధారంగా చేసుకొని ఎందుకు మీరు అధికారంలోకి వచ్చినటువంటి డిసెంబర్ తర్వాత 2 నెలలకో 3 నెలలకో చంద్రశేఖరరావు గారినో, హరీష్ రావు గారినో, లేదా కేటీఆర్ గారినో, లేదా ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో సంబంధించినటువంటి వ్యక్తుల్ని మీరు ఎందుకు అరెస్ట్ చేయలేకపోయినారు?
రెండేళ్లు టైం పాస్ చేసి సాగదీసి కమిషన్ గడువును 3 నెలలు 6 నెలలు పెంచుతూ వచ్చి చివరికి మొన్న 25 అక్టోబర్ నెలలో అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు పెట్టి మీరు దాన్ని సిబిఐకి పంపిస్తున్నామని రాసిండ్రు. దీని వెనకాల ఉన్నటువంటి మతలబేందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. ఈ 20 నెలలలో టీఆర్ఎస్ పార్టీ పెద్దలకి, ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీకి, ఏఐసిసి నాయకత్వానికి మధ్యన కుదిరిన ఒప్పందం వల్ల కేసీఆర్ను వారి కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి బదనాం వస్తుంది కాబట్టి ఈ బదనాం మన మీదకి రాకుండా మనం తప్పించుకోవాలనుకుంటే బాల్ కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి నెట్టి సిబిఐకి ఏమని చెప్పి ఏఐసిసి పెద్దలు ఇచ్చినటువంటి సూచన మేరకే మీరు అసెంబ్లీలో ఆగమాగం ఒక తీర్మానం చేసి కేసుని సిబిఐకి పంపిస్తున్నామని చెప్పి చేతులు కడుక్కునే కార్యక్రమాన్ని, చేతులు దులుపుకునే కార్యక్రమాన్ని చేసిరు తప్ప ఇంకొకటి కాదు.
జూబ్లీహిల్స్ రాజకీయంలోకి తెలంగాణ గవర్నర్ను కూడా లాగారు సీఎం రేవంత్. 3 నెలలైనా ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి ఇవ్వలేదన్నారు. బీఆర్ఎస్ బీజేపీల మధ్య గూడు పుటాని బయటపెట్టాలన్నారు రేవంత్.
కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ పేరు మీద కార్లు తిప్పి కాంట్రాక్ట్ ఇచ్చి ఎలక్టోరల్ బాండ్స్ 50 కోట్లు కంపెనీ నుంచి వసూలు చేసిండు. ఆధారాలతో సహా ఏసీబీ కేసు కట్టి అరెస్టు చేయడానికి గవర్నర్ని అనుమతి అడిగితే 2 నెలల నుంచి గవర్నర్ దగ్గరనే ఫైల్ ఆగిపోయింది. మరి నేను ఇవాళ అడుగుతున్న కిషన్ రెడ్డిని, కేంద్ర మంత్రి మీరు ఎందుకు కేసీఆర్ హరీష్ను కాళేశ్వరంలో కార్ల రేసుల్లో కేటీఆర్ను అరెస్టు చేయడానికి మీరు ఎందుకు అనుమతిస్తలేరు? మీ చీకటి ఒప్పందం ఏంది? మీ గూడు పుటానేంది? ఈ ఎన్నికల్లో మీరు ఆత్మహత్య చేసుకొని బీఆర్ఎస్ను గెలిపించాలని కుట్ర చేస్తలేరా?
ఫార్ములా ఈ కేసులో తాను లై డిటెక్టర్ టెస్ట్ కి సిద్ధం, రేవంత్ సిద్ధమా అని కేటీఆర్ సవాల్ చేశారు. లైవ్ లో లై డిటెక్టర్ పరీక్షకు సిద్ధమైతే ఎవరు నిజాయితీ పరుడో ఎవరు దొంగో ప్రజలు తేలుస్తారని, దమ్ముంటే రేవంత్ ఈ సవాల్ స్వీకరించాలన్నారు కేటీఆర్.
ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను. ప్రాసిక్యూషన్ గవర్నర్ ఎప్పుడు అనుమతి ఇచ్చిండు. ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చుడు అంటే ఏంది? నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి? అసలు విషయం లేదు కాబట్టి, ఛార్జ్ షీట్లో అసలు విషయమే లేదు కాబట్టి, అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు? తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు. దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసిందో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మొగోనివి అయితే, మగ పుట్టుక ఉడితే జరావురు, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగోను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.
ఫార్ములా- E రేస్ కేసులో బీజేపీ ఎలాంటి జోక్యం చేసుకోదన్నారు కిషన్ రెడ్డి. ఈ కేసులో గవర్నర్కు తాము ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదన్నారు.
పార్టీ ఆ రకంగా మొత్తం గవర్నర్ వ్యవస్థ చేతిలో పెట్టుకున్నారు. ఏదైనా గవర్నర్ ఏం చేయాలన్నా కీలుబొమ్మగా ఉండేది, మాకు ఆ రకంగా లేదు. ఈ గవర్నర్ మేము ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి విషయాల్లో మేము ఆదేశాలు ఇవ్వము. ఈ గవర్నర్ సంబంధించి ఏం చేయాలనేది గవర్నరు, అక్కడ ఉన్నటువంటి లీగల్ డిపార్ట్మెంటు వాళ్ళు మాట్లాడుకొని చేయాల్సినటువంటి అంశం తప్ప మేము ఈ విషయాల్లో జోక్యం చేసుకోలేము. ఖచ్చితంగా ఎవరు అవినీతి చేసినా, అది టీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, ఎవరు అక్రమాలు చేసినా దర్యాప్తు జరగాల్సిందే, చట్టం పని తను చేసుకోవాల్సిందేనే మా డిమాండ్.